నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు అగ్రిటెక్ తెలుగు. మనమైతే ఇప్పుడు చిత్తూరు జిల్లా పుంగనూరు దగ్గర ఉన్నటువంటి బోయకొండ రూట్లో అయితే ఉన్నాము. ఇక్కడ డైరీ రైతు దాదాపుగా ఒక 10 ఆవులను పెంచుకుంటున్నటువంటి రైతు చిట్టమ్మ గారు అయితే ఉన్నారు. అయితే ఈ ఆవులకు కానీ గేదెలకు కానీ 1-2 గేదెలకు పాలు పిండటం అయితే కనుక ఎవరైనా పిండుతారు, కానీ అయితే అంతకన్నా ఎక్కువ ఉన్నప్పుడు పాలు పిండాలంటే ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ 4-5 గేదెలు ఉన్నాయి లేదా 4-5 ఆవులు ఉన్నాయి అంటే కనుక ఒక పూటంతా పాలు పిండటానికే ఒక మనిషి కేటాయించాల్సినటువంటి పరిస్థితి. అయితే గతంలో కూడా ఈ మిల్కింగ్ మిషన్స్ ఉన్నప్పటికీ రైతులకు సరైన అవగాహన లేక వాటి మీద అనేక అపోహలు ఉండటం వల్ల ఎక్కువ మంది వీటి మీదకైతే రాలేదు. అయితే గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అయితే కనుక ఈ డైరీ రైతులంతా కూడా ఈ మిల్కింగ్ మిషన్లో రెగ్యులర్గా వాడటం జరుగుతుంది. అయితే గతంలో ఉన్నటువంటి అపోహలు అయితే ఏం లేవు, ఇప్పుడు అంతా బాగా పనిచేస్తున్నాయి. వీటి వల్ల ఏంటంటే చేతులు నొప్పి ఉండట్లేదు, త్వరగా పని అవుతుందని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. అయితే మనం ఇప్పుడు వచ్చేసి పుంగనూరు దగ్గర ఉన్నటువంటి Agricom వాళ్ళు అయితే కనుక ఈ మిషన్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనతో ఉన్నటువంటి రైతు చిట్టమ్మ గారు కూడా గత 6 నెలల క్రితం ఆ దగ్గర తీసుకోవడం జరిగింది. ఈ Agricomకు సంబంధించినటువంటి ప్రొపరేటర్ షేక్ గారు కూడా మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు వీళ్ళ దగ్గర ఏమేమి మిల్కింగ్ మిషన్స్ ఉంటే వాటి కెపాసిటీస్ ఏంటి, ఎన్ని గేదెలు ఉన్న వాళ్ళకి ఏమేమి వాడాలి, ఇటు వారంటీ గ్యారంటీలు, వీటికి ఏదైనా సర్వీస్ ఎట్లా ఇస్తారు, అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. అయితే ఈ మిల్కింగ్ మిషన్ గత 6 నెలల నుంచి వాడుతున్నటువంటి చిట్టమ్మ గారితో మాట్లాడి అసలు ఈ మిల్కింగ్ మిషన్ వల్ల ఆమెకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అవైలబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో చిట్టమ్మ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. చిట్టమ్మ గారు, అసలు మీరు ఎప్పటి నుంచి ఈ ఆవులు లేకపోతే ఈ డైరీ ఫామ్లో ఉన్నారు?
10 సంవత్సరాల నుండి కూడా
10 సంవత్సరాల నుంచి. ఎన్ని ఆవులు పెంచుతుంటారు మామూలుగా మీరు?
10 ఆవుల దాకా గ్యారెంటీగా ఉంటాయి ఇంటికాడ.
ఎప్పుడు కూడా ఒక 10 అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు మీరు ఈ మిల్కింగ్ మిషన్ తీసుకున్నారు కదా, ఇది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
ఉంటాయి. నాకు అదే కష్టంగా ఉంటే పాలు పిండేది అందుకునేసి మిషన్ కొనుక్కున్నాము. అది కొనుక్కున్నప్పుడు ఉంటే మాకు సేఫ్టీగా బాగుంది.
ఓకే, ఇంత ఇది తీసుకున్న ఎన్నాళ్ళు అవుతుంది, ఎక్కడ తీసుకున్నారు?
పుంగనూరులో తీసుకునేది 6 నెలలు అవుతా ఉంది.
అంతకుముందు మీరు ఒక్కలే పిండే వల్ల?
ఒకటే పిండుతా ఉంటే చేతులంతా ఏళ్ళంతా నొస్తా ఉన్నాయి. నా వల్ల కాల అదే నరాలంతా నొప్పులు వచ్చేసినాయి. మళ్ళీ మిషన్ తెచ్చుకొని ఇచ్చి బాగుంది ఇప్పుడు సేఫ్టీగా.
ఓకే, ఇప్పుడు మీకు 10 ఆవులు ఉన్నాయంటే ఒక మనిషి పిండాలంటే కష్టంగా ఉంటుంది కదా, ఎన్నిసేపు పెడతారు
దీంతో ఒక 3 నిమిషాలు 4 నిమిషాలకి అయిపోతుంది ఒక ఆవు.
ఒక్కొక్క ఆవు? మామూలుగా మీరు మామూలుగా మనిషి పిండితే ఎంతసేపు పట్టింది?
అర్ధ గంట పెడతాండు ఒక ఆవు.
ఒక్కొక్క ఆవు అరగంట పట్టింది. ఇప్పుడు దీంతో అయితే 3 నిమిషాల్లో ఒక ఆవు అయిపోతుందా?
అయిపోతుంది.
ఓకే, అయితే ఇప్పుడు మామూలుగా ఆవు ఇప్పుడు మిషన్ పెడితే దానికి ఏదో భయం వేసి అడావిడి చేయదా?
ఏం లేదు సార్, బాగుంటుంది అట్లంతా, ఏం లేదు, సేఫ్టీగా బాగుంటుంది. ఇంకా తన్నేది ఏమి ఉండదు అట్లంతా,
ఆవులకి ఏదో ఆరోగ్యం, ఆవుల ఆరోగ్యం కానీ మామూలుగా రొమ్ములకి ఏదైనా తేడా రావటం
బాగుంటుంది. ఏమి ఉండదు సార్, బాగుంటాయి.
అంటే మరి పద్దాక ఇప్పుడు ఈ క్యాన్ కడుక్కోవటం లేకపోతే మిషన్ తీసుకెళ్ళటం, పైపులు లాక్కోవటం అదేం శ్రమ కాదా?
ఏమి ఉండదు సార్, ఏమి ఉండదు.
మామూలుగా మీరు పిండినప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
పిండినప్పుడు అంతా క్యారీలు కడుక్కోవాలా, మళ్ళా జగ్గులు కడుక్కోవాలా, అంతా చాలా పని ఉంటా ఉండే. ఇప్పుడు అవంతా ఏమి ఉండదు. ఇప్పుడు
ఇప్పుడు ఇది మిషన్ ఉపయోగించుకుని ఒక మనిషి చేసుకుంటాడు, ఇద్దరు కావాలా?
ఇప్పుడు నేను ఒకటే చేసుకుంటా సార్.
మీరు ఒక్కరే, ఇంకెవరు అవసరం లేదు.
నేను ఒకటే, 10 ఆవుల దగ్గరే నేను ఒకటే చేసుకుంటా.
అసలు దీంతో ఏమేం పని ఉంటుంది?
ఏమి ఉండదు సార్, అది ఆన్ చేసుకునేది, తగిలించుకునేది, మళ్ళీ అంతే. అది మళ్ళీ బకెట్ కడిగి ఆడపెట్టేసేది అంతే.
ఇప్పుడు ఇది తీసుకెళ్ళే దానికి పెడుతుంటే అది భయపడతాం ఏముంది?
ఏమి ఉండదు సార్, అట్లంతా ఏమి ఉండదు.
ఇప్పుడు మన వీడియో చూస్తున్నారు చాలామంది డైరీ రైతులు, మిషన్ ఎంతవరకు పనిచేస్తుందో లేదో అనుకుంటుంటారు కదా, మీరు ఏం చెప్తారు? తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు సార్, ఇదే మా బాగుంటుంది తీసుకుంటే.
ఎన్ని గేదెలు ఉన్నా, ఇప్పుడు ఒక గేదె రెండు గేదెలు ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి ఇవి.
ఒకటైనా తీసుకోవచ్చు, రెండున్నా తీసుకోవచ్చు, సేఫ్టీగా బాగుంటుంది.
ఇప్పుడు మీరు రోజుకి ఎన్ని గేదెలు ఎన్ని ఆవులు పాలు ఇస్తుంటాయి? ఇప్పుడు 10 అంటే 10 ఇవ్వవు కదా,
ఇప్పుడు 6 10 సార్, అవుట్లో 3 2 అట్లా కట్టింటాయి, 6 7 కంటిన్యూగా ఇస్తూ ఉంటాయి.
6 7 వస్తాయి. అండ్ ఇప్పుడు మరి కరెంటు పోయింది, ఇప్పుడు ఇదంటే కరెంటుతో పనిచేసిద్ది. డైరీ ఫామ్లు అంటే ఎక్కడ ఊరు బయట ఉంటే కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మరి కరెంట్ లేకపోతే ఏంటి పరిస్థితి?
పెట్రోల్ పోసుకుంటాము, స్టార్ట్ చేసుకుంటాము సార్, అయిపోతుంది సార్.
దీంట్లో పెట్రోల్ పోస్తే జనరేటర్ ఆన్ అయిపోద్ది. ఓకే, మళ్ళీ మా ఆవులను కడుక్కోవటానికి కూడా దీంట్లో మొత్తం సెటప్ ఉన్నది, మొత్తం దీంతోనే చేసేసుకుంటారు.
ఆవులు కూడా కడుక్కోవచ్చు సార్ దీంతోనే. దీంతోనే చెడ్డు కడుక్కోవచ్చు, ఆవులు కడుక్కోవచ్చు, అంతా బాగుంటుంది, సేఫ్టీగా బాగుంటుంది.
అసలు ఇప్పుడు ఈ Milking machine తీసుకున్న దగ్గర నుంచి అసలు మీరు దీన్ని ఏ పనులకు ఉపయోగిస్తుంటారు?
చెడ్డు కడుక్కుంటాము, ఆవులు కడుక్కుంటాము, మిషన్లు పాలు మిషన్లు కడుక్కుంటాము, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. బండ్లు కడుక్కోవచ్చు, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు.
ఓకే, అంటే మామూలుగా దీంతో వాటర్ ఇచ్చారు కాబట్టి వాటర్ పంపు కడుక్కోవటానికి క్లీనింగ్కి వస్తుంది. తర్వాత కరెంటు పోయినప్పుడు పనిచేయడం కోసం జనరేటర్ ఉంది.
వస్తుంది సార్.
మొత్తం కంప్లీట్ సెట్ తీసుకున్నారు.
జనరేషన్ ఉంటుంది. కరెంట్ లేకున్నా కూడా దాంతో జనరేషన్తో పిండుకోవచ్చు.
ఓకే చిట్టమ్మ గారు, ఇప్పుడు మొత్తం లోపల ఆవులు మిషన్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసింది ఉంది కదా పాతది, అసలు అది ఎట్లా వాడతారు ఏంటో ఒకసారి చూద్దాం.
సరే సార్.
పదండి వెళ్దాం. ఇప్పుడు పాలు ఇచ్చే ఎన్ని ఉన్నాయండి?
ఇప్పుడు మూడే సార్ ప్రస్తుతానికి, ఇప్పుడు మూడే ఉండేది.
3 పాలు ఇస్తున్నాయి ఉన్నాయా?
మూడు ఇస్తాను సార్ ఇప్పుడు. మళ్ళీ అన్నీ అదే కట్టినాయి పాలిచ్చే
ఓకే, ఇప్పుడు ఈ మ్యాట్లు వేసారు కదా, మ్యాట్లు కూడా ఉండాల్సిందేనా ఇటుకి?
మ్యాట్లు ఉండాలనే ఏం రూల్ ఏం లేదు సార్, ఇది బాగుంటుంది అని చెప్పేసి ఉండేది అంతే, జారకుండా వేసేది. హై లే లేబికి
అండ్ ఇప్పుడు ఈ పైపులు ఎక్కడి నుంచి వస్తాయండి? మొత్తం ఈ పైపు
ఈ ఆటికే మా 4 ఆవుల దగ్గరికి వస్తుంది సార్ ఇది.
ఆవుల దగ్గరికి వస్తుంది. మామూలుగా ఇది మొత్తం కనెక్షన్ అంతా మిషన్ అంతా ఎక్కడ ఉంటుంది?
మిషన్ అంతా ఒకేతా ఉంటుంది సార్.
ఒక చోట ఉంటుంది, అక్కడి నుంచి పైపు లాక్కొచ్చుకుంటారు. ఇక ఈ పైపు రోజు తీసి చుట్టుకోవసరం లేదు, మొత్తం పర్మనెంట్ సెట్టింగ్, ఇక్కడ తగిలిచ్చేసేయటమే.
ఏం లేదు సార్, తగిలిచ్చేసేది.
క్లీనింగ్ అది చేసుకోవాలి కదా.
పైపు ఇటుక ఉంటుంది, బకెట్లు నీళ్ళు తెచ్చుకొని కడుక్కునేది అంతే, ఒకే తవ.
ఓకే ఓకే, మరి ఇప్పుడు రెండు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
దీనికి ఒకదానికి లేట్ అవుతుంది అనేసి దానికి అటాచ్ చేసుకునేది సార్, ఒకే దానికి పెట్టేస్తాము,
ఒకే మిషన్తో 2 క్యాన్లు పెట్టేస్తారు. ఇప్పుడు ఈ క్యాన్ దీని దగ్గర పెట్టేసి వదిలేసి వెళ్ళిపోతారా?
వదిలేసి వెళ్ళిపోతాం సార్.
అదేం చేయదు.
ఏం కాదు, ఏం తన్నేది ఏం ఉండదు సార్ అట్లంతా.
ఈ క్యాన్ అక్కడ కనెక్షన్ ఇచ్చేస్తారు, ఇంకో దాని దగ్గరికి వెళ్ళి ఇంకో దానికి కనెక్షన్ ఇచ్చేస్తారు.
దానికి 2 ఆళ్ళ దగ్గరికి ఇచ్చేస్తాము.
పోయిన తర్వాత మరి పాలు అయిపోతాయి, మీరు అక్కడ ఉంటారు పని చేసుకుంటా, ఏం కాదా?
ఏం కాదు సార్, బ్లడ్ వచ్చేది అట్లంతా ఏం ఉండదు, బాగుంటుంది సార్.
ఇప్పుడు ఆ పాలు అయిపోగానే చూడపోతే ఇబ్బంది అవుతుంది.
ఏం కాదు సార్, ఎంతసేపు అన్నా మనము ఒక ఉండిపోయినా కానీ ఏం కాదు.
ఓకే, ఇప్పుడు మీరు మిషన్ తీసుకోబోయే ముందు బయట అడిగితే అని చెప్పలేదు ఇట్లా బ్లడ్ వస్తుంది అట్లా ఏమైనా చెప్పారు ఎవరైనా?
అయ్యో లేదు, చెప్పినారు, ముందు చెప్పినారు, అది బ్లడ్ వచ్చేస్తుంది, కరెంట్తో పిండేది, ఇట్లా అట్లా అని చెప్పినారు. కానీ మాకైతే బాగుంది సేఫ్టీగా, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. సరే, ఒకసారి దానికి పెడతారా?
పెడతాంలే సార్.
పెట్టండి. ఇప్పుడు మనతో Agricom కంపెనీకి చెందినటువంటి ప్రొపరేటర్ షేక్ గారు ఉన్నారు. ఈ మిల్కింగ్ మిషన్స్ ఏమేమి మోడల్స్ ఉంటాయి, అసలు ఇటు ప్రైస్లు ఏంటి, వారంటీ గ్యారంటీలు ఏంటి, అసలు సర్వీస్ ఎట్లా ఇస్తారు అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, అసలు మిల్కింగ్ మిషన్ ఇండస్ట్రీలో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? ఇప్పుడు అసలు ఎన్ని మిషన్స్ ఇచ్చి ఉంటారు అసలు?
ఇప్పుడు దాకా మనం ఈ మిల్కింగ్ మిషన్స్ వచ్చేసి 3 years నుంచి సప్లై చేస్తున్నాము.
ఓకే
ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఒక 1000 ప్లస్ ఇచ్చి ఉంటాం అన్నమాట.
ఓకే
మన దగ్గర ఈ మిల్కింగ్ మిషన్ రేంజెస్ వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ 19,500 నుంచి స్టార్ట్ అవుతాయి, 55,000 వరకు వెళ్తాయి అన్నమాట.
ఓకే ఓకే. అయితే మిల్కింగ్ మిషన్స్ గురించి ఇప్పుడు వాడిన రైతు చూస్తే కనుక అంతా బాగుంది అంటున్నారు. అయితే గతంలో ఇప్పుడు అంటే కొంతవరకు అందరికి అవేర్నెస్ వస్తుంది, కానీ గతంలో వీటి మీద చాలా అపోహలు ఉండేవి, సరిగ్గా పని చేయవు, యానిమల్కి డ్యామేజ్ అవుతుంది అనేది ఉన్నాయి.
అవును అవును,
మీ అభిప్రాయం ఏంటి? అసలు అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా వచ్చాయా, ఇప్పుడు ఏమైనా వస్తున్నాయా?
ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు ఇప్పటి వరకు మనకు. యాక్చువల్గా ఈ అపోహ కారణం ఏంటంటే ఈ మిషన్ కరెంట్తో పనిచేస్తుంది. సో ఆవు కరెంట్ ద్వారా పిండుతామేమో అనుకుంటారు, current ద్వారా కాదు ఇది పిండేది, vacuum.
Okay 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 Okay
ఇప్పుడు మనం ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు బీపీ చెక్ చేసినప్పుడు ఇట్లా పల్స్ ఇది చేస్తుంటాం కదా, అంతే సింపుల్. మనం చేత్తో పిండడం కంటే ఈ మిషన్తోనే చాలా స్మూత్గా పిండుతాం అనమాట.
ఓకే. ఇప్పుడు అంటే మిషన్ ఏంటంటే వ్యాక్యూమ్ గాలి లాగుతూ ఉంటుంది.
జస్ట్ లాగుతుంటుంది, వదులుతుంటుంది, లాగుతుంటుంది, పట్టుకుని ప్రెస్ చేస్తుంది, వదులుతుంది.
ఓకే.
మనం లాగేటప్పుడైనా గట్టిగా లాగాలి, కానీ దీన్ని లాగే అవసరం ఉండదు. జస్ట్ పట్టుకొని ప్రెస్ చేస్తుంది, మళ్ళీ వదిలేస్తుంది.
ఓకే. మిషన్ నుంచి వచ్చే వ్యాక్యూమ్ కనెక్షనే కానీ మిషన్తో కానీ కరెంటుతో కానీ ఆవుకి ఏం సంబంధం ఉండదు.
కరెంటుకు సంబంధమే ఉండదు ఇంకా.
ఓకే సార్, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇవేంటంటే మిల్కింగ్ మిషన్తో పాటు డైరీ క్లీన్ చేసుకోవడానికి అలాగే జనరేటర్ కూడా ఇదే రన్ చేస్తుంది, కరెంట్ వస్తుంది.
సో అవునండి, మా దగ్గర ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ 19,500 అని చెప్పినాం కదా. ఇవి చిన్న రైతులు ఎవరైతే 2-3 ఆవులు ఎవరైతే ఉంటాయో, ఆవులు కానీ బర్రెలు కానీ గేదెలు కానీ, ఇవి 2-3 ఉంటే వాళ్ళకు ఎంట్రీ లెవెల్ ఇస్తాం అన్నమాట. అది జస్ట్ ఒక 10 minutesలో అట్లా అయిపోతుంది. సో దానికంటే ఎక్కువ ఒక 10-15 ఉన్న వాళ్ళకు ఒక రేంజ్, దానికంటే ఒక 30, 40, 50 దానిపైన ఉన్న వాళ్ళకి ఇంకొక రేంజ్, ఇట్లుంటాయి.
ఓకే, మొత్తం మూడు ఉంటాయి.
మూడు వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఒకటి వచ్చేసి 150 LPM range ఒకటి ఉంటుంది, 300 LPM ఒక రేంజ్ ఉంటుంది, 600, 650 LPM ఒక రేంజ్ ఉంటుంది.
అంటే ఏంటండి LPM అనేది పాలు పితికే స్పీడా?
స్పీడ్ కాదు, పవర్ అనమాట.
ఓకే
అంటే ఆ స్పీడ్ ప్లస్ Capacity, pump capacity.
Okay okay.
ఇప్పుడు తక్కువ ఆవులు ఉన్న వాళ్ళకు ఇప్పుడు 150 LPM ఇస్తున్నాం. 150 LPMలో ఒక 10 లీటర్స్ పాలు తీయడానికి ఒక 5 to 6 minutes పడుతుంది. అదే 650 LPM అయితే మీకు 650 LPM అయితే ఒక 3 to 4 minutes పడుతుంది.
అంటే మరి స్పీడ్గా పాలు పిండటం వల్ల ఆవుకి ఏమవ్వదా?
ఏమవ్వదు, ఆల్రెడీ పాలు రెడీగా ఉంటాయి. అది జస్ట్ ప్రెస్సింగ్ అనమాట. ఆ స్పీడ్ ఎన్నిసార్లు పర్ మినిట్ ఎన్నిసార్లు క్లోజ్ అండ్ ఓపెన్ అవుతుంది, ప్రెస్ చేస్తుంది, వదులుతుంది, అదే లెక్క.
ఓకే ఓకే. ఓకే. ఓకే ఓకే ఓకే.
LPM means అదే లెక్క.
అయితే ఇప్పుడు మరి డైరీ రైతులకు మొత్తం క్లీనింగ్తో సహా బైకులు కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ మిషన్తో అని చెప్తున్నారు.
బైకులు క్లీన్ చేసుకోవచ్చు, కార్లు క్లీన్ చేసుకోవచ్చు. మీరు పంట పొలాలు ఏమన్నా దగ్గర ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే మా ఫార్మర్స్ ఎక్కడైనా పొలాల్లోనే డైరీ ఫామ్లు ఉంటాయి.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాళ్ళు పెస్టిసైడ్ ఏదైనా మందులు స్ప్రే చేసి పొలం మీద మందు స్ప్రే చేయడానికి కూడా దీన్ని యూజ్ చేసేస్తారు.
ఓకే, ఇది పంపుని.
ఒక 200 meters 300 meters pipe connect చేసేసి.
ఓకే, మొత్తం ఈ జనరేటరు, పంపు, ఈ మొత్తం అసలు మిషన్ ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది చూడండి, ఫస్ట్ దీంట్లో ఈ 3 in 1 set, ఇది 3 in 1 సెట్లో రెండు మోడల్స్ ఉంటాయి. 300 LPMది ఒక రేంజ్ ఉంటుంది, 600 LPMది ఒక రేంజ్ ఉంటుంది. 300 LPM ఏదైతే ఉందో 25-30 అనిమల్స్ లోపు ఉండేవాళ్ళకి, ఒక 25-30 ఆవులు కానీ బర్రెలు కానీ లోపల ఉంటే అది వచ్చేసి మీకు ఈ మూడు సెట్ కలిపి 38,000 పడుతుంది.
ఓకే.
అదే మీరు 650 LPM heavy డ్యూటీకి వెళ్ళారనుకోండి, అది వచ్చేసి 43,000 పడుతుంది.
ఓకే.
దాంట్లో కూడా ఒక క్యాన్ ఇస్తాం మేము. డబల్ can ఒక ఆప్షన్ ఉంటుంది. డబల్ can కావాల్సిన వాళ్ళకి 6,500 ఎక్స్ట్రా ఉంటుంది. డబల్ can means ఇది మొత్తం సెట్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
మిల్కింగ్ సెట్ మొత్తం వస్తుంది.
ఒకేసారి ఒకే మిషన్ కనెక్షన్ తోటి రెండు ఆవులు పిండుకోవచ్చు.
రెండు క్యాన్లు వేసుకోవచ్చు, ఒకేసారికి రెండు ఆవుల దగ్గర తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మేము కూడా ఒకేసారి రెండు ఆవులు ఒకటి కనెక్షన్ ఇవ్వగానే ఇంకో దాని దగ్గరికి వెళ్ళి ఇస్తాను, త్వరగా స్పీడ్ అవుతుందని చెప్పి చెప్తున్నారు.
అవును,
దానివల్ల ఇప్పుడు LPMలో డిఫరెన్స్ ఏం రాదా?
LPMలో డిఫరెన్స్ రాదు.
ఓకే, ప్రెజర్లో కానీ.
మీరు 300 దాటిన తర్వాత ఒకసారికి రెండు వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 650 LPM 600 LPM ఉందనుకోండి, ఒకేసారికి మూడు క్యాన్లు పిండుకోవచ్చు మీరు.
ఓకే ఓకే.
అది ఎలా అంటే పైప్ లైనింగ్ మీరు ఇందాక డైరీ ఫామ్లో మీరు చూసింటారు, పైప్ లైన్ లైనింగ్ చేసేసి ఉంటారు అనమాట. వాల్స్ పెట్టేసి ఉంటారు అక్కడక్కడ.
Okay okay
ఏ వాల్ దగ్గర కావాలంటే ఆ వాల్ నుంచి తీసుకొని ఇచ్చేస్తుంటారు Connection, అంతే.
okay. Sir ఇప్పుడు మరి ఆ ఇన్స్టాలేషన్ అంతా కూడా మీరే చేస్తారా, మరి మిషన్ వరకే ఇస్తారా?
నో, ఇన్స్టాలేషన్ కూడా మేమే చేస్తాం అనమాట.
మొత్తం ఆ పైపులు లాగటం కానీ కంప్లీట్గా?
పైపులు లాగడం కానీ ఇన్స్టాలేషన్ కానీ మొత్తం అన్నీ మేమే చేస్తాం అనమాట.
ఇప్పుడు మీరు 38,000 ఏమో చెప్తున్నారు కదా, ఆ 38,000కి పైపులు లాగే పని కూడా వచ్చేస్తుంది, మళ్ళీ అది ఎక్స్ట్రా అవుతుందా?
పైపులు లాగేది 2000 ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
అంటే అది మా సర్వీస్ ఛార్జ్ కాదు, కానీ ఆ పైప్స్ ఏదైతే ఉంటాయో PVC pipes, walls అవి 2000 రూపాయలు కాస్ట్ ఉంటుంది. అది లైనింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి పైప్ లైన్ లైనింగ్ చేసుకోవాలనుకున్న అది ఎక్స్ట్రా కాస్ట్.
ఓకే. అయితే ఈ పైపులు అనేవి అందరికీ ఒకే లెంత్ పడతాయి అని లేదు, డిఫరెంట్ సైజెస్ ఉంటాయి.
అందుకే చెప్తున్నాను ప్రైస్ మారుతుంది.
అప్పుడు ప్రైస్ మారిద్దా? ఓకే.
అంటే ఎంత లెంత్ ఉన్నా కూడా 100 ఫీట్స్ లెంత్ ఉన్నా కూడా ఒక 500-1000 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఓకే ఓకే. మరి వీటికి సర్వీస్ కానీ వారంటీ గ్యారంటీలు కానీ?
ఇది ఇప్పుడు ఇంత హెవీ 1 year warranty ఉంటుంది. ఏ మిషన్ మా దగ్గర తీసుకున్నా 1 year warranty ఉంటుంది, 1 year free service ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇంత హెవీ మిషన్స్ ఉన్నాయి కదా, ఇంత మిషన్ అంతా పట్టుకొని మీరు సర్వీస్ సెంటర్కి వచ్చేసి సర్వీస్ సెంటర్లో ఆల్రెడీ రష్ ఉంటుంది. అక్కడ సేమ్ డే మీరు రిపేర్ అయ్యి చేసుకొని మళ్ళీ వచ్చి అది ఇబ్బందితో కూడుకునే పని, ఖర్చుతో కూడుకునే పని. సో మీరు ఏదైతే ఎవరైనా రైతులు మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసిఫాబాద్ నుంచి మీకు శ్రీకాకుళం వరకు కావచ్చు, ఎక్కడైనా కానీ రైతులు ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా సర్వీస్ ఇష్యూ వస్తే వితిన్ 24 hours మా టెక్నీషియన్స్ అటెండ్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఆన్ సైట్ సర్వీస్ provide చేస్తారు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడే సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు మరి కస్టమర్ దీనికి సంబంధించి మెయింటెనెన్స్ కానీ అసలు దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అసలు ఏంటి చెప్పండి.
మెయింటెనెన్స్ సంబంధించి మెయిన్ మిల్కింగ్ మిషన్లో ఒకటే ఒకటి ఆయిల్ చేంజ్ చేసుకోవడం.
ఇది మిషన్లోనా పంపులోనా?
పంపు కానివ్వండి, పంపులో కానివ్వండి, పంపు కానివ్వండి, ఈ హెచ్డిపి స్ప్రేయర్ కానివ్వండి, ఈ జెన్సెట్కి సంబంధించిన ఇంజన్లో కానివ్వండి, 600 ml పడుతుంది హెచ్డిపి కానీ ఇంజన్లో కానీ.
ఓకే. ఓకే.
పీరియడిక్ చేంజ్, అది టైం టు టైం చేంజ్ చేసుకోవాలి. నెలకు ఒక్కసారో 2 నెలలకు ఒకసారి మనం ఎట్లా వాడుతున్నామో మనం వాడుకుని బట్టి అది చేంజ్ చేస్తుంటాం.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇన్స్టాలేషన్ ఫ్రీ అంటున్నారు కాబట్టి కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్టాల్ చేసినప్పుడు అసలు ఎట్లా వాడుకోవాలి, ఏమేం చేసుకోవాలి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవును అవును, మొత్తం క్లియర్గా చెప్పి ట్రైనింగ్ ఇచ్చేసి వస్తారు వాళ్ళకి.
ఓకే. ఇప్పుడు ఓకే. ఇప్పుడు మరి పంపుతో పాటు వాటర్ క్లీనింగ్ కోసం పైప్ పంపిస్తున్నారు కదా, ఎన్ని మీటర్ల పైప్ ఇస్తారు?
అవును, దీనికి 15 meters pipe వస్తుంది అంతే అండి.
ఓకే. అంతకన్నా ఎక్కువ కావాలంటే ఎక్స్ట్రా తీసుకో.
ఎక్స్ట్రా కాస్ట్ పెట్టి తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఆ బ్లాక్ పైప్ ఉంది కదండి, అది వాక్యూమ్ వెళ్తాం కోసం కదా, అది ఎంత డిస్టెన్స్ ఇస్తారు?
అవును అవును, వాక్యూమ్ పైప్ అది 20 meters ఇస్తాం.
ఎక్స్ట్రా కావాలంటే అది ఇన్స్టాలేషన్ మీద పడి ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అవును,
ఓకే. ఇప్పుడు మామూలుగా ఎవరికైనా సరే మిల్కింగ్ మిషన్ రికమెండ్ చేయాలంటే గేదెలకు కానీ ఆవులకు కానీ ఏదైనా ఒకటే ఉంటుందా, ఏమైనా మారుతుంటాయా?
ఏం లేదండి, గేదెలకైనా ఆవులకైనా ఒకటే.
ఇప్పుడు రొమ్ములన్నీ సమానంగా ఉండవు, కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి.
అవును, దీంట్లో
ఒకే ఆవులో 4 కూడా డిఫరెన్స్ వస్తాయి, అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును, దీంట్లో ఎలా అంటే ఇప్పుడు కొన్ని తొట్టెలు సన్నగా ఉంటాయి కొన్ని రూమ్లు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ బాటమ్ ఉంటుంది కదా, బాటమ్ను క్యాచ్ చేస్తుంది అది.
ఓకే.
ఇది ఉంటుంది కదా, ఇది ఇది ఇంత సన్నగా ఉందనుకోండి, ఈ ఏదైతే బాటమ్ ఉంటుందో ఇక్కడ దీన్ని క్యాచ్ చేస్తుంది, అది కొద్దిగా ప్రెస్ అవుతుంది అనమాట.
ఓకే.
అది కొద్దిగా లా ఉన్నదనుకోండి, దీనికంటే ఈ ఏదైతే ఈ గ్యాప్ ఉందో దీనికంటే లా ఉందనుకోండి, అప్పుడు నో అది లాగేసుకుంటుంది లోపలికి, మీకు ఉండదు.
ఓకే. ఎక్కడి వరకు అయితే పడుతుందో అక్కడ ఆగిపోద్దా? లోపలికి లాకుండా ఇప్పుడు ఇబ్బంది అవుద్ది దానికి. ఓకే.
మీకు ఈ తొట్టాలు ఉంటాయి కదా, అది ఒకే లెవెల్గా ఉండదు. కింద వచ్చేసి కొద్దిగా లావుగా ఉండేసి పైన వచ్చేసి కొద్దిగా సన్నగా ఉంటుంది అనమాట. జస్ట్ లోపలకు జస్ట్ సక్ చేసేసుకుంటుంది అనమాట, లాగేసుకున్నట్టు లాగేసుకుంటుంది.
ఓకే.
దాని తర్వాత జస్ట్ ప్రెస్ చేస్తూ ఉంటుంది అంతే.
ఓకే. ఇప్పుడు ఈ ఇంజన్కి కానీ పంపుకి కానీ మీ కింద ఉన్న మోటార్కి కానీ అన్నిటికి కూడా 1 year warranty, కంప్లీట్ 1 year వరకు సర్వీస్ ఫ్రీ.
అవునండి, అవునండి,
ఓకే. ఎక్కడున్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఇన్స్టాల్ చేస్తారు, ఎక్కడికైనా సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
అవునండి,
ప్రస్తుతం మీ దగ్గర అయితే 3 మోడల్స్ ఉన్నాయి.
అవును
చిన్న రైతులకైతే కనుక 2-3 గేదెలకైతే కనుక 19,000 రూపాయలకు వస్తుంది.
అవును
ఒక 20-30 గేదెల వరకు అయితే కనుక 38,000 రూపాయల్లో పెట్టుకోవచ్చు.
అవును.
ఇంకా పైన అయితే కనుక 44, 43,000, ఇంకొక 6,000, ఒక మొత్తం మీద ఒక 50,000లో బాగా హెవీ వచ్చేస్తుంది.
43,000. డబల్ can కావాలంటే ఇంకా 6,500 ఎక్స్ట్రా అవుతుంది. ఇంకా పైప్ లైన్తో కూడా కావాలనుకుంటే 52,000 అవుతుంది.
ఓకే, thank you అండి.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు వీరి దగ్గర అయితే కనుక మొత్తం 3 రకాల మోడల్స్ ఈ మిల్కింగ్ మిషన్స్ అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు వరకు చాలా మంది రైతులు ఏంటంటే ఇది కరెంటుతో పనిచేస్తుంది, లేకపోతే రకరకాల అపోహలు అయితే ఉన్నాయి. అయితే దీంతో ఇప్పుడు వాడుతున్నటువంటి రైతు లేడీ కూడా ఓన్గా సొంతగా తీసుకెళ్ళి పెట్టేసుకోవడం, ఒక ఆవుకు పెట్టిన తర్వాత ఇంకో ఆవుకు కూడా ఒకేసారి దాని దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఎటువంటి కష్టం లేకుండా పెట్టుకోగలుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే ఒక ఆవుకు పాలు పిండాలంటే అరగంట పట్టేది, కానీ దీనివల్ల ఏంటంటే ఒక ఆవుకు 3-4 నిమిషాలు పాలు పిండుకోగలగనని చెప్పి చెప్తున్నారు. అలాగే కంపెనీ వాళ్ళు కనుక చూసుకుంటే కనుక ఏ మిషన్ కైనా సరే సంవత్సరం పాటు కంప్లీట్గా ఆన్సైట్ వారంటీ గ్యారంటీ అయితే ఇస్తానని చెప్తున్నారు. కంప్లీట్ ఇన్స్టాలేషన్ ఫ్రీ, రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా వచ్చి ఇన్స్టాల్ చేయడం, ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా 1 ఇయర్ వరకు చూస్తాం. తర్వాత కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఆన్సైట్ సర్వీస్ అయితే ఇస్తానని చెప్పేసి ఇప్పుడు మనతో మాట్లాడినటువంటి షేక్ గారు చెప్పారు కదా. ఎవరైనా మిల్కింగ్ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా లేదా ఆర్డర్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసినట్టయితే కనుక పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.